చేసిన పాపాలకి కర్మ అనుభవించక తప్పదని తెలియజేసే ఒక సొరకాయ కథ ఇది. కురుక్షేత్ర మహాసంగ్రామం తర్వాత ధర్మరాజు తీర్థయాత్రలు చేయాలని కోరిక కలుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణునితో తను తీర్థయాత్రలకు వెళ్తున్నానని, మీరు కూడా తోడు రావాల్సిందని ఆహ్వానిస్తాడు. శ్రీకృష్ణుడు తనకు తీర్థయాత్రలకు సమయం లేదని చెప్తాడు. ధర్మరాజు రావాల్సిందే అని పట్టుపట్టి ఒత్తిడి చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన ప్రతినిధిగా ఒక సొరకాయని ధర్మరాజుకు ఇచ్చి తీసుకెళ్ళమంటాడు. ధర్మరాజు తన సిబ్బందితో తీర్థయాత్రలకు వెళుతూ ఆ సొరకాయను కూడా తీసుకుని వెళ్ళి సకల తీర్థాలలో ముంచి తిరిగి వస్తాడు. అది కృష్ణ పరమాత్మకు ఇచ్చి కృష్ణ పరమాత్మని తను చేయబోతున్న అన్న సమరాధనకి రమ్మని ధర్మరాజు ఆహ్వానిస్తాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఆ సొరకాయను తిరిగి ధర్మరాజుకు ఇచ్చి అది వండి అందరికీ పెట్టమని ఆదేశిస్తాడు. అప్పుడు ధర్మరాజు ఆ సొరకాయను తీసుకొని వెళ్ళి అందరికీ వండి ప్రసాదంగా పెట్టగా చేదుగా ఉన్న ఆ సొరకాయ తిన్న అందరూ వాంతులు చేసుకుంటారు. ధర్మరాజు, శ్రీకృష్ణ, నీవిచ్చిన సొరకాయ చేదైనదని చెప్పగా శ్రీకృష్ణ పరమాత్మ ఓ చిరునవ్వు నవ్వి, ఓ అది చేదని నాకు ముందే తెలుసు అని చెప్తాడు. ధర్మరాజు ఆశ్చర్యంగా చూస్తాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ అన్ని పుణ్యక్షేత్రాలలో తిరిగి అన్ని తీర్థాలలో మునిగినా చేదు తీపి అవలేదన్నమాట అనగా ధర్మరాజుకి మర్మమార్థమై శ్రీకృష్ణ పరమాత్మునికి నమస్కరిస్తాడు. చిత్తశుద్ధి లేకుండా ఎన్ని తీర్థయాత్రలలో శరీరాన్ని ముంచినా మనసులో ఉన్న మాలిన్యము పోదు అని దీని యొక్క అర్థము. చేసిన పాపాలకి కర్మ అనుభవించక తప్పదన్నది ఈ సొరకాయ కథలోని నీతి సూత్రము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.